ఉన్నారు. మీ అందరూ కూడా ఓటని అమ్ముకునే దానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. డబ్బులు మన డబ్బులు తీసుకోండి, ఏం బాధ లేదు. డబ్బులు మన డబ్బులే, అవన్నీ వీళ్ళ నాయనగారు సంపాదించిన డబ్బులు కాదు అది. ఈడ చెరువుల్లో అంతా అవినీతి చేసిన డబ్బు, కృష్ణా జలాలు ఇస్తా అని చెప్పి ప్రజలకు మోసం చేసిన డబ్బు. ఈ డబ్బు ఎన్ని వేలు ఇచ్చినా తీసుకోవచ్చు, తప్పు లేదు. ఇప్పటికే ఎన్నోసార్లు ఓట్లేశారు. ఎన్ని అవకాశాలు ఒక మనిషికి ఇస్తారు. ఆ మనిషి అంటాడు నేను అభివృద్ధి చేసినానని. నేను రామాపురం మండలంలో మీ గ్రామాల్లో మీ అందరినీ ప్రశ్నిస్తున్నా, ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడైనా అభివృద్ధి ఏ మేరకు జరిగిందో ఒక్కసారి మీ ఆత్మసాక్షిని ప్రశ్నించుకోండి. 4 సిమెంట్ రోడ్లు వేయలే, మనం వేసిన వీధి లైట్లకు కనీసం రిపేర్లు చేయలే, రీప్లేస్మెంట్ చేయలే, ఎక్కడ కూడా ఒక వాటర్ స్కీమ్ పెట్టలే, ఒక కొత్త బోరు వేయలే. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటే మరి తిరిగి ఈ ప్రభుత్వానికి అధికారం ఇవ్వాలనా? మనం ఏ సందర్భమైనా సరే ఒక ప్రభుత్వం నుంచి పని చేయించే పరిస్థితిని తీసుకొచ్చి మనం ప్రభుత్వంలో పని చేయించే మార్గం చూసాం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను ఎన్నో వినతులు ఇచ్చి పనులు చేయించే కార్యక్రమాలు తీసుకుపోయేవాడిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి 3000 కోట్లతో అభివృద్ధి అని చెప్పి ఒక శిలాఫలకాలు వేశారు. 3000 కోట్లలో కనీసం 300 కోట్లన్నా ఖర్చు పెట్టారో లేదో తెలియదు, ఏమైంది డబ్బు కూడా తెలియదు. ఎక్కడ చూసినా వేలకు వేల కోట్ల శిలాఫలకాలు ఉన్నాయి తప్పనిచ్చి 4 సచివాలయాలు, 4 రైతు భరోసా కేంద్రాలు తప్పనిచ్చి మనకు కొత్తగా పడేది బళ్లకు పెయింట్లు కొట్టి 4 క్లాస్ రూమ్ రిపేర్లు. ఇవి ఒకటే కాదు, ఇప్పుడు కావాల్సింది పేదరిక నిర్మూలన చాలా ముఖ్యం. నిరుద్యోగులకు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే పరిస్థితులు రావాలా. ఈ రోజున్న పరిస్థితి ఏంది? ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు ఏమన్నా అండగా నిలబడిందా? సచివాలయాలు ఇచ్చి, సెక్రటరియట్లో వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి చేతులు తొడుక్కున్న పరిస్థితి తప్పనిచ్చి ఇంకా వేరే ఏమీ కనపడడం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గత 3 సంవత్సరాల్లో కూడా దానికి ఇన్ఛార్జిగా ఉన్న నేను కష్టపడి ఈ పార్టీని గెలిపించాలా అని చెప్పి ప్రయత్నం చేశాను. నేను చేసే ప్రయత్నం.